ప్రైలాడ్ అయ్య గారు, ప్రైలాడ్ మార్క్ బాబు గారు.
Praise the Lord.
నా ప్రశ్న, నా పేరు శ్రీనివాస్, నేను వైజాగ్ టిఎస్ఎన్ కాలనీ దాస్బాబు గారి చర్చి నుండి వచ్చాను. నా ప్రశ్న ఏంటంటే, యేసుప్రభు వారు భూమి మీద జీవించిన దినాల్లో ఆయన దేవుడా మనిషా అనే క్లారిఫికేషన్ కోసం వెతుకుతున్నప్పుడు చాలా సందర్భాల్లో మీరు యేసుప్రభు వారు 100% మనిషి, అదే సమయంలో 100% దేవుడని చెప్పడం జరిగింది.
100% రైట్.
అయితే అది నేను యాక్సెప్ట్ చేస్తున్నాను అయ్య గారు. అయితే ఒక 2-3 మంత్స్ బ్యాక్ యేసుప్రభు రక్తము ఆదాము రక్తములో అని చెప్పిన సందర్భాల్లో యేసుప్రభు రక్తము దేవుని రక్తము అని చెప్పడం జరిగింది కదా అయ్య గారు. దానికి మీరు అంగీకరిస్తున్నారు కదా అయ్య గారు. అంటే ఇప్పుడు యేసుప్రభు వారు 100% మనిషి అయినప్పుడు, యేసుప్రభు గారి రక్తము దేవుని రక్తం అయినప్పుడు మనిషి కంటే ఎక్కువగా అవుతాడు కదా, అప్పుడు 100% మనిషి ఎలా అవుతాడు యేసుప్రభు వారు అనేది నా
అలా కాదు, అలా కాదు, మీరు కొంత చిన్న పాయింట్ మిస్ అయ్యారు. భూమి మీద మొదట జంతువులన్నీ సృజింపబడ్డాయి కదా మానవుడి కంటే ముందు.
అవునయ్య గారు.
మరి అప్పుడు మానవ రక్తము లేదు కదా భూమి మీద.
లేదు.
ఆదామును మట్టితో సృజించినప్పుడు ఫ్రెష్గా దేవుడు అంతకుముందు లేని మానవ రక్తాన్ని ఆదాములో పెట్టాడు కదా.
అవును.
అలాగే మరియ గర్భంలోని పిండములో మరొక ఫ్రెష్గా అప్పటికప్పుడు దేవుడు సృష్టించిన మానవ రక్తం, ఆదాముదేలాగా కొత్తగా చేయబడ్డ మానవ రక్తము యేసు శరీరంలో మరియమ్మ గర్భంలోని పిండంలో ఫ్రెష్గా ఇంకొక మానవ రక్తాన్ని సృష్టించి దేవుడు అందులో పెట్టాడు.
ఓకే
రక్తం మానవ రక్తమే. అంటే దేవుడు తన కొరకు సృష్టించుకున్నాడు కనుక నా సొంతది అన్నాడు. దేవునికంటూ సొంత రక్తం ఉండదు, దేవుడు ఆత్మయ్య ఉన్నాడు కదా అని.
okay
ఇది చాలాసార్లు నా ప్రసంగాల్లో చెప్పాను. దేవునికంటూ ఆయన దేవుడుగా అంతర్యామిగా ఉన్నప్పుడు రక్తమాంసాలు ఉండవు. ఈ భూమి మీది రక్తములన్నిటిలో ఇది నా సొంతది అని చెప్పుకోవడానికి దేవుడికి ఒక రక్తం ఉంది, అది యేసులో ప్రవహించిన రక్తం. అది మానవ రక్తమే, కానీ ఆదాము నుండి రానటువంటి వేరే మానవ రక్తం. వేరే మానవ రక్తం ఎలా ఉంటుంది అంటే, మొదట మానవ రక్తాన్ని సృష్టించిన దేవుడు, అంతకుముందంతా జంతువులు జంతు రక్తం ఉంది, దానికంటే వేరుగా మానవ రక్తాన్ని చేయగలిగిన దేవుడు మరియమ్మ గర్భంలో ఇంకొక కొత్త మానవ రక్తాన్ని ఎందుకు చేయలేడు? చేశాడు, చేయగలిగాడు. అది మానవ రక్తమే, కానీ పాపము లేని, పాప మరణాల నియమము లేని మానవ రక్తం కనుకనే అమూల్యమైన రక్తం. మొదటి పేతురు 1:23లో అమూల్యమైన నిర్దోషమైన రక్తం. అది విషయం.
thank you అయ్య గారు.
Okay
Thank you.
Okay అండి, thank you అన్న. ఓకే, మరి ఇజ్రి యేసుదాస్ గారు ఇక్కడ మరి మీటింగ్ ఆర్గనైజర్ గారే అడిగారు కనుక వారికి మరి అవకాశం తప్పకుండా ఇవ్వాల్సిందే.
ఓకే ఓకే.
క్వశ్చనా?
అమ్మ అడగండి అమ్మా, మీ ప్రశ్న ఏంటి?
సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
ఇక్కడ లైట్స్ లేవు నాన్న.
అక్కడ క్లియర్గా కనిపిస్తుంది సార్, LIVE లో కనిపిస్తుంది సార్.
ఓకే,
మరి చాలా విషయాల్లోనే నేను చాలామందితో వాదించాను. ఒకరోజు నేను నా పనిలో ఉంటుండగా ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చారు. ఒక ఆమెకి నేను కరపత్రిక ఇవ్వాలని ఆతృతతో ఉన్నానమాట, ఎవరికైనా ఇవ్వాలి కదా అని. ఆమెకి కరపత్రిక ఇచ్చినప్పుడు ఆమె పరాగ్గా తీసుకున్నారు. అయితే ఏంటమ్మా ఇదంటే యేసుక్రీస్తు వారి గురించి అండి, చదవండి అంటే వెంటనే ఆమె మేము ఇది చదవము, ఇప్పటి వరకు నువ్వు చూసావు కదా, నేను కృష్ణ కృష్ణ అనుకుంటూ ఉన్నాను కదా, నువ్వు ఎలా అంటున్నావు, ఎలా ఇచ్చావో అని చెప్పారు, అడిగారన్నమాట. అది కాదండి, ఇందులో కూడా vedas ల్లో నుంచి అన్నీ లిఖించబడి మీకు వివరంగా ఇందులో లిఖించబడింది, దయచేసి ఒకసారి చదవండి అని నేను చెప్పానండి. అయితే ఆమె చాలా తర్కించారు, నేను అది చదవను, ఎందుకు మీరు ఇలా పరాయి దేశస్తులు అయిన దేవుడిని ఎందుకు నమ్ముతారు, మన ధర్మాన్ని మీరు విడిచిపెట్టి పాపం చేశారు కదా, ఇది దీనికి చాలా శిక్ష అనుభవిస్తారు మీరు, ఇది ఇలా చేయకూడదు అనేసి అన్నారు. అయితే నేనేం చెప్పానంటే ఇదైతే ఉంది, కానీ యేసుక్రీస్తు వారు రక్తాన్ని చిందించి మోక్ష మార్గాన్ని అనేది ఇచ్చారండి. యేసుక్రీస్తు రక్తము ద్వారా ఎందరైతే పాపములు కడుక్కోబడతారో వాళ్ళు అందరూ మార్గం అంటే యేసుక్రీస్తు వారు స్వర్గానికి మార్గము ఆయనే అని, సత్యము జీవము అయి ఉన్నదని నేను చెప్పానండి. అలాంటప్పుడు ఆమె ఏంటంటే నాతో వాదించారు, ఎవరు చెప్పారు మీకు, మేము vedas లోని అంటున్నావు కదా, vedas కాదు ధర్మాలు కాదు, కృష్ణుడు ఏం చెప్పాడంటే నీతిగా న్యాయంగా ఉన్నవారికి మంచి చేస్తే మోక్షమును అనుగ్రహిస్తాడు అని చెప్పారు. మోక్షము ఎలా వస్తుందండి, రక్తం చిందింపకుండా పాపం పోదు కదా అనేసి నేను వేదం కూడా చెప్పానండి. చెప్తేనేమో ఆమె ఎవరు చెప్పారు అలా ఏం కాదు, ఖచ్చితముగా మీకు ఆ ఒక గ్రంథం చదివితే కృష్ణుడు మోక్షం ఇస్తాడు అంటే ఎవరైతే ప్రతి ఒక్కరు న్యాయంగా ఉంటారో, పొద్దున్నే పూజ చేస్తారో వీళ్ళకి ఖచ్చితంగా మోక్షముని కృష్ణుడే ఇస్తారు అని చెప్పారన్నమాట. అయితే ఇందులో నాకు డౌట్ ఏంటంటే కృష్ణుడు మోక్షం ఉందని చెప్తే మరి మిగతా వాళ్ళందరూ కూడా ఇందువల్లే క్రైస్తవ మాకు మోక్షం ఉంది కదా, యేసు రక్తం ద్వారా మోక్షం దొరకడం ఏంటి అని సందేహిస్తారు కదా అని నా డౌట్ అయ్యారు.
ఇప్పుడు వాళ్ళ విశ్వాసం వాళ్ళు ప్రకటించారమ్మా. నీ డౌట్ ఏంటి? నీకైతే క్లారిటీ ఉంది, రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదు అని నీకు క్లారిటీ ఉంది కదా
ఉందయ్య గారు, ఉందయ్య గారు.
ఏమ్మా? నువ్వు నమ్మావు, అందుకే సువార్త చెప్పావు. వాళ్ళకి ఇంకా ఆ విషయం బయలుపడలేదు, వాళ్ళు తమ విశ్వాసం తాము చెప్పుకున్నారు. నువ్వు మంచి పని చేసావు ఏంటంటే ఆమె సువార్త కరపత్రం నేను తీసుకోను అని అన్నా సరే, చదివితే ఆమెకి ఎంత సువార్త అందాలో అది ఆల్రెడీ నువ్వు చెప్పేశావు.
అంటే ఆమె చదవదని డౌట్తోనే నేను ఎలా అయినా రక్తం గురించి చెప్పాలని చెప్పాను అయ్యగారు. కానీ ఆమె అంగీకరించలేదు.
అవును, మంచి పని చేసావు.
అంటే మోక్షం ఇందులోనే ఉంది కదా అని.
అమ్మా అమ్మా విను విను, ఇప్పుడు అంగీకరించలేదు అని నువ్వు అంటున్నావు కదా, నువ్వు చెప్పడం మీద చెప్పేశావు కదా.
అవును అయ్యగారు.
విత్తనమైతే నేలలో పడింది, ఆమె కొరకు ప్రార్థన చెయ్యి. అలాగ వ్యతిరేకించిన వాళ్ళు వేల మంది లక్షల మంది మారారు. ఏమ్మా, అలా వ్యతిరేకించి చెప్పినోళ్లను దూషించి దుర్భాషలాడి కొట్టి తిట్టి హింసించి ఆఖరికి సువార్త చెప్పినందుకు చంపేసిన వాళ్ళు కూడా తర్వాత వాళ్లే సువార్థికులు అయ్యారు.
అవును.
కనుక సువార్తను ఎవరైనా వ్యతిరేకించినప్పుడు మనము అంత బాధపడొద్దు. ఎందుకంటే అపొస్తలుడైన పౌలు కూడా అదే పరిస్థితి కదా. యేసు ప్రభు నామానికి విరోధంగా ఎన్నో కార్యాలు చేయాలని అనుకున్నాడు. స్టెఫనును చంపినప్పుడు సంతోషించాడు, సమ్మతించాడు. తర్వాత ఆయనే హతసాక్షి అయిపోయాడు. మనోనేత్రాలు దేవుడు తెరవాలి వాళ్ళకి. అది మనం ప్రార్థన చేసినప్పుడు జరుగుతుంది. వద్దు వద్దు అనుకున్నామే, ఇంటికి పోయి పడుకున్నాక నువ్వు చెప్పిన సువార్త ఆమె చెవుల్లో కంగున మారు మ్రోగేటట్టు, రాత్రి మగళ్ళు మ్రోగేటట్టు దేవుడు చేయగలడు. ఒకసారి చూద్దాం ఇందులో ఏముందో అనే ఆ యొక్క క్వెస్ట్, తృష్ణ ఆమెలో దేవుడు పుట్టించగలడు. వాదన సమయములోనే మనం గెలవలేకపోవచ్చు. సువార్త ప్రకటించి వాదనతో గెలవలేనప్పుడు ప్రార్థనతో గెలుస్తాం. వాదన చేయలేని పని ప్రార్థన చేస్తుంది. కనుక ఏం కంగారు పడొద్దు. సువార్త కరపత్రాలు పంచడం నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు. నీకు అవకాశం ఉన్నంత వరకు మౌఖికంగా ఓరల్గా చెప్పు. ఎవరైతే వ్యతిరేకిస్తారో ఎక్కువ వాదించొద్దు. సరేనండి, ప్రార్థన చేద్దాం. మీరు కూడా మీ మనసులో దేవుణ్ణి తలుసుకుని నాకు సత్యాన్ని బయలుపరచని మీరు అడగండి. ఏ దేవుని పేరు ఎత్తకండి. సర్వేశ్వరుడా, సర్వాంతర్యామి, నాకు బయలుపరచుకో అని అడగండి. నేను మీకోసం ప్రేయర్ చేస్తాను. వాదం ఎందుకులేండి, మీకు నచ్చితే నమ్మండి, లేకపోతే బలవంతమేం లేదుగా. Let us be friends అని అలాగా మీరు డీసెంట్గా ఆ వాదనకు ఫుల్ స్టాప్ పెట్టి ఇంటికి వెళ్ళి మాత్రం వాళ్ళ పేరెత్తి ప్రార్థన చేయాలి. కొన్ని రోజులయ్యాక ఇలాంటి వాళ్ళు మారి దేవుడే నాకు దర్శనమిచ్చాడు, దేవుడే నాతో మాట్లాడాడు అని బాప్తిస్మం పొంది మీకంటే ఎక్కువ సువార్త చెప్పిన సందర్భాలు అలాగా ప్రపంచంలో చాలా ఉన్నాయి. సాధు సుందర్ సింగ్ అలాగే, భక్త సింగ్ గారు అలాగే.
వీళ్ళంతా వ్యతిరేకించిన వాళ్ళే. వ్యతిరేకించిన వాళ్ళు తర్వాత అపోస్తలులు అయిపోయారు. ఏమ్మా, సో అంత కంగారు పడొద్దు, don't worry.
Thank you.
దేవుడు ఆమెలో తన కార్యాన్ని మొదలుపెట్టాడు. ఇంకోటి ఏంటంటే I congratulate you. ఆమె కరపత్రం వద్దనంటే ఆ కరపత్రంలో ఉన్న మ్యాటర్ అంతా నువ్వు చెప్పేశావు. మొత్తం మీద అయితే ఆమెకు అందింది సువార్త. So God bless you, keep it up, keep doing it. God bless you.
Thank you. Thank you.
Right.
Okay sir, thank you so much. Thank you అమ్మా.